ముఖ్యమంత్రి వైస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రమంతా పర్యటించి ప్రజల కష్టాలను తెలుసుకున్న మహోన్నత వ్యక్తి మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య. గాజువాక జింజర్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం. రాష్ట్రంలో పర్యటించిన రోజున ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన ఘనత వైస్ జగన్మోహన్ రెడ్డికి దక్కింది. నవరత్నాలే కాకుండా ప్రజలకు అవసరమైన సంక్షేమాలను అందించారు. సంక్షేమాలు ప్రజలకు అందించడంలో దేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి చింతలపూడి వెంకటరామయ్య. రాష్ట్ర చరిత్రలో స్వర్గీయ వైస్ రాజశేఖర రెడ్డి చేసిన యాత్ర 1 పాదయాత్ర సినిమా ప్రజలు ఎంతగానో ఆదరించారు. అదే తరహాలో ముఖ్యమంత్రి వైస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజా సంకల్ప యాత్ర ఆధారంగా యాత్ర 2 సినిమా గురువారం రిలీజ్ అవుతుంది. మ్యాట్నీకి వచ్చేవారందరికీ టికెట్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వెంకటరామయ్య వెల్లడి.
నేను చింతలపూడి వెంకటరామయ్య, గాజువాక మాజీ ఎమ్మెల్యేని మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక విషయాన్ని మా కార్యకర్తలందరికీ తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మీరు అనుకున్నంత విశేషం కాకపోయినా చాలా పవిత్రమైనటువంటి ఆశయంతో ఈ కార్యక్రమానికి ప్రెస్ మీట్ ద్వారాగా తెలియజేయడం జరుగుతుంది. మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 3660 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆయన ప్రతి పేదవాడి గుండెల్లో ఆశాజ్యోతిపంగా, ఒక ఆశాజ్యోతిగా ఎంతో విశ్వాసాన్ని సంపాదించుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి అదే రకంగా ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని విధంగా పాదయాత్ర చేసినప్పుడు పాదయాత్రలో అనేకమైనటువంటి సమస్యల్ని అవ్వలు, తాతలు, అక్కలు వీళ్ళంతా కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని ఏ రకంగా అయితే మనం వాళ్ళకి తోడుగా ఉండగలుగుతామో అనేటటువంటి విషయాన్ని ఆ రోజు పాదయాత్రలో ఆయన అవగాహన చేసుకుని దాని ప్రకారంగానే నవరత్నాలు అనేటటువంటి పథకాల ద్వారాగా మరి ఈ రోజుని ఆ రోజు ఇచ్చినటువంటి హామీల్లో 99% హామీల్ని పూర్తి చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి. 2 అనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు చేయడం జరిగింది పాదయాత్ర. దాంట్లో భాగంగానే ఆ యాత్ర 2 కింద ఈ రోజుని సినిమా రూపంలో ప్రజలకు అందివ్వాలని చెప్పేసి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు. మరి ఆ ప్రకారంగానే ఆ సినిమా రేపు రిలీజ్ కాబోతుంది. ఆ సినిమాకి మరి మా అభిమానులైనటువంటి కార్యకర్తలందరికీ కూడా ఆ సినిమాకి వెళ్ళడానికి నేను మ్యాట్నీకి అన్ని టిక్కెట్లు కూడా శ్రీకన్య థియేటర్లో తీయడం జరిగింది. క్లాస్ అన్నీ కూడాను మరి ఆ థియేటర్కి క్లాస్ మన కార్యకర్తలందరికీ కూడా ఆ టిక్కెట్లు ఉచితంగా అందివ్వబడుతుంది. వాళ్ళందరూ కూడా మ్యాట్నీకి వెళ్ళాలి, వాళ్ళందరికీ ఈ విషయాన్ని అందజేయాలి, తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఎందుకంటే మనం చెప్పలేనటువంటి కార్యక్రమాలు ఈ పాదయాత్ర ద్వారా యాత్ర 2లో అనేక ప్రభుత్వం చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు మరి అందులో కూడా పొందుపరచడం జరిగింది. దాని ద్వారాగా మన అభిమానులకి కార్యకర్తలకి తెలిసినట్టయితే తద్వారాగా ప్రజలకి చేరువ చేసేటటువంటి అవకాశం ఈజీగా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రేపు 2 గంటలకి శ్రీకన్య థియేటర్లో మ్యాట్నీకి అందరూ కూడా మనం టిక్కెట్లు ఇప్పుడే అందజేస్తాం. అందరికైనా ఎవరికైనా టిక్కెట్లు కావాలంటే అన్నీ అందరూ కూడా నేను కూడా అదే సినిమాకి వస్తాను. నేను 2 గంటలకు అక్కడే ఉంటాను. 2:30కి మ్యాట్నీ షో ఉంది. ప్రతి ఒక్కళ్ళు రావాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పాదయాత్ర తాలూకు విశేషాలని అందులో తిలకించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.